హలో అండి అందరికీ. సో ఇవాళ క్లాస్లో మనము సంఖ్యలు, వీటిని NUMBERS అని కూడా అంటారు. సో అంకెలు లేదా సంఖ్యలు, స్థాన విలువలు, సహజ సంఖ్యల గురించి తెలుసుకుంటాం. సో అంకెలు అంటే ఏంటి అంటే, సో ఇక్కడ అంకెలు అనేదానికి మనము ఫస్ట్ వన్ అంకెలు. అంకెలు అంటే 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. వీటిని అంకెలు లేదా సంజ్ఞలు అంటారు. సో ఇవి మనకి టోటల్ ఎన్ని ఉంటాయి అంటే మొత్తం 10 ఉంటాయి. సో ఇక్కడ 0 అనేది ఏంటి అంటే, 0 అనేది కుడివైపున ఉన్నప్పుడు మాత్రమే, కుడివైపున మాత్రమే మనకి విలువ అనేది కలిగి ఉంటుంది. సో విలువ అనేది కలిగి ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఏంటి అంటే 0 1 అని ఉందనుకోండి, దాన్ని 1 అంటాం, అంటే 1. 0 2 అని ఉందనుకోండి 2. సో అదేవిధంగా 10 ఉందనుకోండి, అంటే 1కి పక్కన కుడివైపున 0 ఉంటే దాని విలువ మారుతుంది. సో అప్పుడు మనం దాన్ని 10 అంటాము. సో నెక్స్ట్ అలాగే 50 50 ఉందనుకోండి, దాన్ని మనం 50 అంటాం. సో 50 అంటే ఏంటి, 0 అన్నది అంటే 0 అనేది కుడివైపు ఉన్నప్పుడు మాత్రమే దాని వాల్యూ పెరుగుతుంది, ఎడమవైపు ఉన్నప్పుడు పెరగదు అని. సో మరి అయితే అంకెలు అనేటివి ఎన్ని ఉన్నాయన్నాము, 10 ఉన్నాయి, 0 to 9. So వాటిని మనము సంజ్ఞలు అని కూడా అంటాము. సో అదేవిధంగా టోటల్ 10 ఉన్నాయన్నాము. నెక్స్ట్ 1 అంటే 1 అంటే 0 అన్నది కుడివైపున ఉంటే వాల్యూ ఉంటుంది, ఎడమవైపు ఉంటే వాల్యూ ఉండదని తెలుసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మనం 0కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తున్నాం. సో ఇక్కడ మనము నెక్స్ట్ మనం 0 గురించి తెలుసుకుంటాం. 0. సో 0 0 ఏంటి, ఎవరు కనిపెట్టారు, ఎక్కడ చూసాము? సో 0 యొక్క మూలం ఎక్కడ ఉంది అంటే పురాతన భారతీయ వ్రాత ప్రతి అయినటువంటి బక్షాలి. దీంట్లో మనం 0ని కూడా ఎలా ఉపయోగించామంటే చుక్కలుగా గుర్తించబడింది. సో మూలం ఏంటి 0కి అంటే పురాతన భారతీయ వ్రాతపత్రి అయినటువంటి బక్షాలి అనేటువంటి గ్రంథంలో చుక్కలుగా 0ని గుర్తించబడి ఉంది. సో ఈ వ్రాతపతి అనేది ప్రపంచంలోనే అతి పురాతన వ్రాతప్రతి ఏది అంటే భక్షాలి. భక్షాలి. సో సంజ్ఞా విధానంలో సున్నా యొక్క స్థాన విలువను తెలియజేసిన గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే సున్నా విలువ
అప్పుడు తక్కువ కాబట్టి 99/2 into
తెలియజేసిన
1400, 212 99 into 7 ఎంత?
శాస్త్రవేత్త ఎవరు అంటే ఆర్యభట్ట. ఆర్యభట్ట. సో అదేవిధంగా సున్నా నియమాలను రచించినది ఎవరు? సో నియమాలను రాసింది ఎవరు అంటే సో చూడండి, సో నియమాలను రచించిన వారు, సున్నా నియమాలు రచించిన వారు ఎవరు అంటే సో ఒకళ్ళు వచ్చేసి మహావీరుడు, మహావీరాచార్యుడు. నెక్స్ట్ ఇంకొకరు ఎవరు అంటే భాస్కరాచార్యుడు. భాస్కరాచార్యుడు. సో సున్నా యొక్క నియమాలను రచించినది ఎవరు అంటే మహావీరాచార్యుడు, భాస్కరాచార్యుడు. మరి ఇప్పుడు సంఖ్యలు అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు మనము అంకెలు అంటే ఏంటో తెలుసుకున్నాం, సున్నా గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు సంఖ్యలు. సంఖ్యలు అంటే ఏంటి అంటే అంకెలతో ఏర్పడే వాటిని సంఖ్యలు అంటారు. అయితే ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మనకి 25, 35, 416, 5100, సో ఇలా ఈ విధంగా ఉండే వాటిని సంఖ్యలు అంటాం. సో సంఖ్యలు అనేవి ఎలా ఉంటాయి అంటే అపరిమితం. అపరిమితం. సో పరిమితం లేదు, రాస్తూ ఉంటే అలా వెళ్తూనే ఉంటాయి సంఖ్యలు అనేవి. సో సంఖ్యలను కనిష్ట మరియు గరిష్ట సంఖ్యలు ఎలా కనుక్కుంటారనేది చూద్దాం. సో సంఖ్యలను కనిష్ట లేదా గరిష్ట ఎలా కనుక్కుంటారో చూద్దాం. సో ఇక్కడ సంఖ్య, సో కనిష్ట సంఖ్య, గరిష్ట సంఖ్య. సో దీన్ని తీసుకున్నట్లయితే 1, కనిష్ట సంఖ్య 1, గరిష్ట సంఖ్య 9. సో నెక్స్ట్ 10 యొక్క సో స్థానాంకాలు తీసుకున్నప్పుడైతే నంబర్స్, సో ఇక్కడ సో 1 అంటే కనిష్ట సంఖ్య 1 అంటే గరిష్ట సంఖ్య 9. మరి 10 కనిష్ట సంఖ్య అయినప్పుడు 99, రెండు నెంబర్స్ కదా, 2 నెంబర్స్ ఉన్నటువంటి గరిష్ట నెంబర్. అలాగే 3 డిజిట్ ఉన్నటువంటి కనిష్ట సంఖ్య, 3 డిజిట్స్ ఉన్నటువంటి గరిష్ట సంఖ్య, అలాగే 4 డిజిట్స్, సో 4 డిజిట్ ఉన్నటువంటి గరిష్ట నెంబర్. నెక్స్ట్ అలాగే 5 డిజిట్ ఉన్నది, అలాగే 5 డిజిట్ ఉన్నటువంటి గరిష్ట నెంబర్. సో నెక్స్ట్ అలాగే 6 డిజిట్స్, నెక్స్ట్ ఇక్కడ కూడా 6 డిజిట్స్ గరిష్ట నంబర్. సో నెక్స్ట్ అలాగే 7 డిజిట్, ఇక్కడ కూడా 7 డిజిట్ గరిష్ట నెంబర్. సో ఇవి మనకి సంఖ్యలు, వాటి యొక్క కనిష్ట గరిష్ట సంఖ్యలు. సో నెక్స్ట్ మనము ఈ సంఖ్యలకు సంబంధించినటువంటి ఒక్కొక్క రచయితలు, ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఏ విధంగా చెప్పారనేది మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాము. సో ఇక్కడ మనము శకుంతలాదేవి 1929 నుంచి 2013 వరకు ఆవిడకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. సో ఈమె శకుంతలాదేవి అనే ఆమె ఈమె ఎవరు అంటే ఈమె ఒక భారత కవయిత్రి, సో ఈమెని ఏమని పిలుస్తాము అంటే మానవ యంత్రం. సో గణన చేసే మానవ యంత్రం అంటారు. సో నెక్స్ట్ ఈమెని ఇంకా ఏమని పిలుస్తారంటే హ్యూమన్ కంప్యూటర్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ ఈమె ప్రతిభని గుర్తించి 1982వ సంవత్సరంలో ఈమెకి ఏమని ఇచ్చారు అంటే Guinness book of world రికార్డ్స్లో so నమోదు చేయబడింది. నమోదు 1982 సంవత్సరంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సో ఆమె గురించి నమోదు చేయబడింది. నెక్స్ట్ ఈమె రెండు 13 అంకెల సంఖ్యను గురించి కేవలం 28 సెకండ్లలోనే సమాధానం చెప్పింది. ఈమె ఏం చెప్పిందంటే రెండు
సెకండ్ కూడా మనం
13 అంకెల నెంబర్,
నిర్లక్ష్యం చేసామంటే చైనా వాళ్ళు వచ్చి కాల్చి పారేస్తారు.
13 అంకెల సంఖ్యను సో కేవలం 28 సెకండ్లలోనే చెప్పగలిగింది. సో ఈమె రికార్డ్ని మళ్ళీ తిరిగి రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. సో ఒక అబ్బాయి నీలకంఠ అనేటువంటి ఒక అబ్బాయి, నీలకంఠ భానుప్రకాష్. సో ఈ అబ్బాయి మళ్ళీ ఈమె చేసినటువంటి టయాన్ని తిరిగి రాశాడు. సో గిన్నీస్ బుక్ రికార్డ్ని తిరిగి రాశాడు. సో ఈ అబ్బాయికి నీలకంఠ భానుప్రకాష్ ఏ ఊరు అంటే సో హైదరాబాద్ అతను. సో ఇది మనకి శకుంతల.